నర్మదా వాళ్ళ నాన్నకు బాగోలేదని తెలిసి వేదవతి నర్మదా వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి ఇప్పుడు అన్నయ్యకి ఎలా ఉంది వదిన అని చెప్పి అంటుంది. పర్వాలేదు, ఇప్పుడు కొంచెం స్పృహలోనికి వచ్చారు అని చెప్పి నర్మదా వాళ్ళ అమ్మ అంటుంది. దాంతో అక్కడ ఉన్న వేదవతి అయితే మేము అక్కడికి వచ్చి పరామర్శ పరామర్శం చేద్దామని అంటే అన్నయ్యకి ఇంకా మా మీద కోపం ఉంది కదా అని చెప్పి వేదవతి అంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ ఆ అమ్మ అయితే లేదు వదిన పర్వాలేదులేండి, ఇప్పుడు కొంచెం బాగానే ఉంది అని చెప్పి అంటుంది. సరే వదిన జాగ్రత్తగా చూసుకోండి, ఇక్కడ నర్మదాకి మేము ఉన్నాం, మీరేం కంగారు పడకండి, మీరు అక్కడ అన్నయ్యని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న నర్మదా వాళ్ళ అమ్మ అయితే సరే వదిన బాగా చూసుకుంటామని చెప్పి అంటుంది. వదిన ఏదైనా ఎమర్జెన్సీ అయితే మాకే ముందు ఫోన్ చేయండి, మేము ఏం కావాలన్నా చేస్తాం వదిన, మాకు ఫోన్ చేసి ఒక్క చిన్న హెల్ప్ అడగండి చాలు, ఎమర్జెన్సీ అయితే మాకు చెయ్యండి అని వేదవతి అంటుంది. దాంతో నర్మదా వాళ్ళ అమ్మ అయితే సరే వదిన ఉంటానైతే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వేదవతి ఫోన్ తీసుకువచ్చి రామరాజుకి ఇచ్చి నర్మదా నువ్వేం బాధపడకు నర్మదా, అక్కడ నాన్నకి బాగానే ఉందంట, త్వరగా నయమవుతుందిలే అని చెప్పి అంటుంది. మళ్ళీ మనమందరం కలిసే రోజులు త్వరలోనే ఉన్నాయని కూడా మీ అమ్మగారు అన్నారు, నువ్వేం బాధపడకు అని చెప్పి అంటారు. దాంతో అక్కడ ఉన్న నర్మదా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి రామరాజు అయితే ఎందుకమ్మా బాధపడతావు, నీకు మేమంతా లేమా, మీ నాన్నగారికి ఏమీ కాదు, నయమైపోతుంది, త్వరగా నయమవుతుందిలే, నువ్వేం బాధపడకమ్మా అని చెప్పి రామరాజు నర్మదాతో అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న నర్మద అయితే ఇంకా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి వేదవతి అయితే ఏంటి నయమవుతుందని చెప్తున్నాం కదా, ఇంకా ఏడుస్తున్నావేంటి, అలా ఉండకమ్మా ప్లీజ్ అంటూ వేదవతి నర్మదా గడ్డం పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. అది చూసి నర్మద అయితే ఇంకా ఏడుస్తూ వేదవతిని గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రామరాజు అది చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి నర్మదా ఏడవకమ్మా, నీకు మేమున్నాం కదా, మేము అమ్మా నాన్నలం కాదా చెప్పు అని చెప్పి వేదవతి అంటుంది. దాంతో నర్మదా అయితే ఘోరంగా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి రామరాజు అయితే వేదవతి లోపలికి తీసుకుని వెళ్ళు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న వేదవతి అయితే సరేలే ఊరుకో, ఏం కాదు, నాన్నకి త్వరగా నయమైపోతుందిలే, పద లోపలికి వెళ్దామంటూ వేదవతి నర్మదాని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అది చూసి రామరాజు కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.